మహబూబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో భాగంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మాట ఇస్తే ఇచ్చిన మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదన్నారు. ఆగస్టు పదిహేను తర్వాత ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు.
అంబేద్కర్ గారు. కానీ వాళ్ళు అన్ని తీసేయాలని కుట్ర చేస్తా ఉన్నారు. బలరామన్న మీ అందరికీ అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వ్యక్తి, మరి నాకు తోడుగా కూడా ఉంటాడు. మన నియోజకవర్గానికి ఇంకా నిధులు వస్తాయి. ఈ యొక్క నా యొక్క కళ మరి ఈ ప్రాంతంలో నేను చిన్నతనం నుంచి ఆ రోజు ఉద్యమాలలో తిరిగినాం, మరి ఇప్పుడు కూడా తిరుగుతున్నాం. నా అదృష్టం గెలిచిన మరి మంత్రి అయినా ఈ పదవి వచ్చిన కాడ నుంచి కూడా ఒక్కరోజు కూడా నేనైతే రెస్టులో లేను. ఎందుకంటే ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి పోయి పనిచేస్తున్న పార్టీ కానీ ప్రజలకు కానీ నా శాఖకు కానీ. అయితే అన్న కూడా బడైనా గుడైనా అంగన్వాడీ సెంటర్లైనా ఇవాళ మల్లంపల్లి నుంచి మహబూబాబాద్కు అన్న రోడ్డు తెచ్చినప్పుడు తెస్తే ఆ రోడ్డు ఈ రోజు వరకు కూడా ఇంకా గూడూరు కాడ నిలుగుతూనే ఉన్నది. పదేళ్ళు అయిపోయింది, ఇంకా కంప్లీట్ కాలే. కాబట్టి వాస్తవానికి ఆఫీసులలో తిరిగి పని చేసుకొచ్చడంలో బలరామన్నని మించిన వాళ్ళు అయితే లేరు. నేను అందుకనే అందుకనే మొదటి నుంచి కూడా సంపూర్ణంగా, ఎందుకంటే మన
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.